అమెరికా బాప్టిస్ట్ మిషన్ ఆస్తులపై మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందని ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ ఐక్యవేదిక నాయకులు జాషువా డానియల్ కర్నూలులో అన్నారు. క్రైస్తవ ఐక్యవేదిక కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
గత ముప్పై సంవత్సరాలుగా మెడ్రాస్ హైకోర్టులో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవ బ్యాప్టిస్ట్ సంఘాలకు సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో ఎంతో పోరాటం చేస్తే అనేక మంది ప్రార్థనల ద్వారా, అనేక మంది పోరాటాల ద్వారా గత డిసెంబర్లో పంతొమ్మిదో తేదీన ఒక సంచలనమైనటువంటి తీర్పు రావటం జరిగింది. అది ఏమిటంటే పీఏబీసీ అనగా Property Association of Baptist Churches వారు ట్రస్టీగా ఉంటూ అనేకమైనటువంటి ఆస్తులను అన్యాక్రాంతం చేస్తూ అక్రమంగా అమ్మటం జరిగింది. అది కోట్ల రూపాయల ప్రాపర్టీసు, ఎంతో మిషనరీసు, ఎంతోమంది వచ్చి సామాజికంగా వెనుకబడినటువంటి కులాలకు చెందినటువంటి వారిని, అదే రీతిగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వారిని సమాజంలో చదువుకు, అదే రీతిగా విద్యకు, దూర వైద్యానికి ఎంతో సేవ చేసినటువంటి అలాంటి ఆస్తులను అన్యాక్రాంతంగా అమ్మటం జరిగింది. దీనిలో అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఎస్టీబీసీ అనగా సమావేశం ఆఫ్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి వారు వారికి ఇచ్చినటువంటి అడ్మినిస్ట్రేషన్ను పూర్తిగా విఫలం చెంది ఆస్తులన్నీ కూడా అన్యాక్రాంతం కావటానికి వారు కూడా బాధ్యత వహించవలసిన వారై ఉన్నారు. కాబట్టి వారిని కూడా ప్రస్తుతానికి అడ్మినిస్ట్రేషన్ నుండి తప్పించడం జరిగింది. ఇది ఎంతో పోరాటంతో కూడుకున్నటువంటి విషయం. ఇది దీనిలో ఎంతోమంది రాజకీయ నాయకులు, అదే రీతిగా ఇంకా సంఘాల్లో సంఘంలో పుర ప్రముఖులు కూడా క్రైస్తవ ఆస్తులను తీసుకోవటము, కొనుక్కోవటం ద్వారా క్రైస్తవ సమాజానికి తీరని ఒక అన్యాయం జరిగి చేశారని చెప్పేసి క్రైస్తవ సమాజము ఎంతో ఆవేదనతో ఉండినది. అయితే ఎప్పటికైనా న్యాయము జరుగుతుంది. మన రాజ్యాంగం పట్ల ప్రజలకు ఉన్నటువంటి ఆ విశ్వాసము తిరిగి కూడా ఇది నిరూపించబడ్డది. ఎందుకంటే ప్రభుత్వాలు ఏం చేయలేకపోయినప్పటికీ కోర్టు ద్వారా తిరిగి క్రైస్తవ ఆస్తులు క్రైస్తవులకు చెందాలి, ఈ మిషనరీ ఆస్తులు ఎవరు అమ్మటానికి కానీ ఎవరు కొనటానికి కానీ లేదు అంటూ ఒక సంచలనమైనటువంటి తీర్పు మెడ్రాస్ హైకోర్టు వారు ఇవ్వటం జరిగింది. ఈ కేసు.